షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం doctor rice.
Education institute buses డ్రైవర్స్కు సంబంధించి రోడ్డు భద్రత నియమ నిబంధనల గురించి, అదేవిధంగా రోడ్డు రోడ్డు భద్రతపై అవగాహన సదస్సు ఈ మాతా శిశు మందిర్ స్కూల్లో ఈరోజు నిర్వహించాము. దీనిలో భాగంగా డ్రైవర్స్కి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే అసలు ఈ రోడ్డు నియమ నిబంధనలు ఎందుకు పాటించాలి, ఈ పాటించడం వల్ల ఉపయోగాలు ఏంటి, వీటికి సంబంధించి సైన్ బోర్డ్స్ ఎన్ని రకాలు ఉంటాయి, ఏ ఏ రకము, ఏ ఏ రకం సైన్ బోర్డు ఏ సింబల్ ఏం సూచనలు ఇస్తుంది మనకు అనేసి వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోడ్డు నియమ నిబంధనల గురించి ప్రత్యేకంగా వాళ్ళకు ఇంకా డీప్గా చెప్పాలనే ఉద్దేశంతో ఐడిటిఆర్ స్కూల్ నుండి, అంటే ఈ సిరి డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్ సిరిసిల్లలో ఉంది, అక్కడ నుండి ప్రిన్సిపల్ గారిని మరియు ట్రైనర్ని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా మేము అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాము.
సిద్దిపేట స్కూల్ యాజమాన్యం మరియు మా ఆర్టీఏ డిపార్ట్మెంట్ పక్షాన సిద్దిపేట స్కూల్ డ్రైవర్ సోదరులకి రోడ్ సేఫ్టీ ప్రోగ్రాం గురించి వివరించడం జరుగుతుంది. స్పీడ్ లిమిట్స్ కానీ, లేకపోతే రో ట్రాఫిక్ రూల్స్ పాటించడం కానీ, ఎందుకంటే ఇవాళ పిల్లలే రేపటి మన దేశ భవిష్యత్తు కాబట్టి వాళ్ళని వీళ్ళందరూ రోజు పొద్దున ఇంకా సాయంత్రం తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకు కొంచెం అవగాహన తెప్పించి సిద్దిపేట జిల్లాని ప్రమాదరహిత జిల్లాగా మార్చేందుకు మా వంతు కృషిగా ఇవాళ ఈ ప్రోగ్రాం మేము పెట్టడం జరిగింది. ఇట్లాంటి ప్రోగ్రాంలు నెల నెల పెట్టి వారికి అవగాహన, ఇంకా వేరే వేరియస్ అసోసియేషన్స్ వాళ్ళని కూడా అందరిని ఇన్వైట్ చేసి వాళ్ళకి అవగాహన వచ్చే విధంగా ఈ ప్రోగ్రాం ఉంటుందని తెలియజేసుకుంటున్నాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.